నమస్తే అండి, నేను మీ Jyothi Panthangi. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈరోజు మా అందరికీ తెలుసు కదా, గరుడ పంచమి లేదా నాగపంచమి. ఈరోజు అందరూ గరుడ పంచమి నోము నోసుకునేటోళ్ళు, అంటే ఆనవాయితీ ఉన్నోళ్ళు నోము నోసుకుంటారు. మామూలుగా అందరైతే పుట్టలో పాలు పోయడం, నాగులకు పాలు పోయడం, జంట నాగులకు పాలు పోయడం అలాంటివన్నీ చేస్తారు. ఇంకా అట్లనే మొదటి శుక్రవారం శ్రావణ మాసంలో వచ్చే తొలి శుక్రవారం అన్నమాట ఈరోజు. ఇక మన మహిళలందరికీ పండగ రోజులు వచ్చేసినాయి అన్నమాట. శుక్రవారాలు, సోమవారాలు, మంగళవారాలు, శనివారాలు అని ఒకటే పూజలు. భక్తి మాత్రం చాలా ఎక్కువైందని చెప్పొచ్చు. నా చిన్నప్పటితోటి పోల్చుకుంటే ఇప్పుడు భక్తి అనేది వెల్లు విరుస్తుందన్నమాట. వెల్లు విరుస్తుందంటే అందరికీ అర్థం కావచ్చు, ఎక్కువైపోయింది, బాగా ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ వచ్చిందనమాట. ఈరోజు ఇది చేయాలి, ఈరోజు ఇది చేయాలి అని. నా చిన్నప్పుడు ఇంత ఉండకపోయేది అసలు. పుట్టలో పాలు వేయడం అనేది కూడా కొంతమంది ఎవరో ఒకరు పోయేది ఊళ్ళల్లో అయితే. నేనైతే ఇంకా సిటీకి వచ్చినాక పెళ్ళైనాకనే కొంచెం, కానీ అంతకుముందు మరి ఎవరు పోసేది అని పెద్దగా చూసింది కూడా లేదు. ఇంకా ఈ శుక్రవారాలు, ఈ శ్రావణ మాసం వచ్చిందంటే మా ఇంట్లో ఏమైనా మంగళవారం, శనివారం అట్లా మా అమ్మ అట్లా దీపం పెడితే అప్పుడు వ్యవసాయం పనులు ఇప్పుడు బిజీగా ఉంటారు కాబట్టి అది కొంతవరకు తెలుసు. కానీ మరీ పెద్దగా కూడా నాకేం తెలియదు. కానీ ఇప్పుడు చూడండి, మామూలు భక్తి కాదు అది. అది భక్తో లేకపోతే ఏమంటారు ఉరుకులాటనో, లేకపోతే మనం పోయి ఆడ ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నామో తెలియదు, దేనికి ఎక్కువ ఏది చేస్తే ఎంత పుణ్యం వస్తుందనో తెలియదు, ఇవన్నీ చేస్తున్నాం అన్నమాట. ఏదేమైనప్పటికీ ఇలా తొలి శుక్రవారం కాబట్టి నేనైతే కొత్తపేటలో ఉన్న అష్టలక్ష్మి టెంపుల్కి అయితే వెళ్ళిన అనమాట. ఇంకా చూడండి జనాలు, అసలు మామూలు రష్ కాదు అది, విపరీతమైన జనం అనమాట. ఇంకెట్లా అట్లా పోయినాం. పోయిన తర్వాత ఇక లైన్లో నిలబడ్డాం, ఒక గంట సేపు పట్టింది. కుంకుమార్చన కూడా చేయించుకున్నాము. కుంకుమార్చన మామూలుగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అవుతుంది, ఒక 10 మినిట్స్ అట్లా చేసినట్టుంది అంతే. 100 రూపీస్ టికెట్ అనమాట, 101. మరి దర్శనానికి కూడా టికెట్ సపరేట్ అట. మామూలు దర్శనం కూడా ఫ్రీ దర్శనం కూడా ఉందన్నమాట. దాన్ని సపరేట్ లైన్ ఉంది అవన్నిటికీ. గుళ్ళకు పోయిన తర్వాత దేని దానికే సపరేట్ చేసిర్రు. మనం ఏడికి పోవాలన్నా కూడా, ఒడి బియ్యం కాడికి పోవాలన్నా ఒక టికెట్ తీసుకోవాలి, 100 15 ఎంతనో. మామూలుగా అక్కడ ఒక రైస్ కుండి పెట్టిర్రు, మరి అది అన్నదానానికో ఏమో మనకు తెలియదు. ఒక కేజీ అంటే ఒక తవ్వెడు రైస్ అందులో పోస్తే, చేరు పోస్తే మరి 50 రూపీస్ అంట మన చేతులతోటి ఆ కుండలో పోపిస్తే. ఇంకా మళ్ళీ మనం కుంకుమార్చన చేసి 100 రూపీస్ చెప్పిన కదా, 100 రూపీస్ అనమాట. ఇంకా చాలా టికెట్లు ఉన్నట్టున్నాయి. ఇక ఎవరికి దోచినంత, ఎవరి భక్తి ఎక్కువ అని నిరూపించుకోవాలంటే వాళ్ళు అన్ని టికెట్లు తీసుకొని దర్శనం అయితే చేసుకోవచ్చు. మేమైతే లైన్లో నిలబడి దర్శనం చేసుకున్నాం, మళ్ళీ కుంకుమార్చన చేసినాం, హ్యాపీగా భోజనం కూడా చేసినాం అనమాట. అక్కడ అన్నదానం కూడా జరుగుతుంది ఆ టెంపుల్లో, ఎప్పుడు జరుగుతుందట ప్రతి సంవత్సరం. నేను ఇంత ముందుకు వచ్చినా కానీ శ్రావణ మాసంలో ఎప్పుడు లేరు, నార్మల్ ఫ్రైడేస్ వచ్చిన అనమాట. రష్ ఇంత లేరు. ఫస్ట్ టైం శ్రావణ మాసం తొలి శుక్రవారం రావడం. మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగానైతే రష్ ఉంటుందో, లేకపోతే శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అనే మాటలు కానీ, గోవింద అనే మాటలు కానీ, ఇక్కడ ఆ టెంపుల్లో సరౌండింగ్స్లో నిలబడితే మనకు తిరుపతికి వెళ్ళినంత ఒక ఫీల్ అయితే వచ్చింది నిజం చెప్పాలంటే. ఇంకా మా శుక్రవారం రోజైతే ఇట్లా అయిందనమాట. పొద్దున్న పూట అయితే అక్కడ పుట్ట దగ్గర మా ఇంటి పక్కనే ఉండే టెంపుల్లో పుట్ట ఉంటే అక్కడ పాలు పోసేసిన తర్వాత ఫ్రెండ్స్ తోటి కలిసి అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళిన అనమాట. ఇంకా లోపలికైతే అలో ఉండదు, ఫోన్ అలో ఉంటుంది కానీ వీడియో తీయడానికి ఉండదు. అమ్మవార్లు అయితే మంచిగా ఉంటారు అష్టలక్ష్ములు. అష్టలక్ష్ములతో పాటు మన వెంకటేశ్వర స్వామి కూడా ఉంటాడు అనమాట. ఇంకా దర్శనం అయితే మంచిగా అయింది. రద్దీ పోటెత్తుతూనే ఉంది, పోటెత్తుతూనే ఉంది. ఇంకా మేము తొందరనే బయటికి వచ్చేసి భోజనం తినేసి ఇంటికి వచ్చినాం అనమాట. మా శుక్రవారం, మా తొలి శుక్రవారం ఈ విధంగా జరిగింది. మరి మీ శుక్రవారం ఎట్లా జరిగిందో కామెంట్ చేయండి. ఇంతేనండి మన వీడియో. మన వీడియో కనుక నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.